ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. దేవుని వాక్యం మొదటి పేతురు 2వ అధ్యాయం 20 వచనంలో, తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధ పడునప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇలారా దేవునికి హితమవుతుందంట. మీరు మేలు చేసి బాధపడినప్పుడు, మీరు మేలు చేసి దెబ్బలు తిన్నప్పుడు అది హితమవుతుందంట. హితం అంటే ఆరోగ్యం అవుతుందంట. అది దేవునికి ఇష్టమైనది అవుతుందంట. అందుకనే ఇక్కడ తప్పిదం నువ్వు ఏదో చేసి దెబ్బలు తింటే, లోకానుసారమైన లేకపోతే వ్యభిచారం చేసి పట్టబడి, దొంగతనం చేసి పట్టబడి దెబ్బలు తింటే అది ఏమి ఘనం కాదు, అదేమి పెద్ద నీకు లెక్కలేక రాదు. ఎందుకంటే నువ్వు తప్పు చేసావు, దెబ్బలు తిన్నావు, ఇది ఓకే. కానీ క్రీస్తులో ఉన్న వారికి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటనంటే మేలు చేసి బాధ అనుభవించాలంట. ఇది తెలియక నన్ను ఏం చేసింటే నా మీద ఇట్లా వస్తుంది అని మనం ఎన్నోసార్లు కృంగిపోలేదా? నేను ఏమీ కీడు చేయలేదు కదా, ప్రార్థన చేసుకుంటున్నాను, వాక్యం చదువుకుంటున్నాను, వాక్యం చెప్తున్నాను, ఇంతే కదా, నేనేం చేశాను, నా మీద పగబట్టారు అని అంటావు కదా. నువ్వు మేలు చేసినట్లే, నువ్వు మేలు చేసి శ్రమ అనుభవిస్తున్నావు. కానీ అది నీకు మంచిది. ఎందుకనంటే మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనంలో రాయబడింది, నీతి నిమిత్తము హింసించబడవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని చెప్పినాడు. ధన్యతల్లో ఒక మాట, నీతి నిమిత్తము హింసించబడవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదంట. ఒకవేళ నువ్వు ఈ రోజున నువ్వు అనుకున్నట్లయితే, నువ్వు హింస పడుతున్నట్లయితే ఆయన నిన్ను ధన్యునిగా చేశాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేశాడు. మరి ఒకవేళ అన్యాయంగా కాకుండా నీ సొంత విషయాలకై అక్రమంగా నువ్వు ఈడ్చబడి శ్రమల చేత బాధపడితే దానికి విషయం నువ్వు ఒక రోజున ఫలితం, భయంకరమైన ఫలితం పొందుకునేది ఉంది. అది మార్చుకొని క్రీస్తులోకి రా, క్రీస్తులోకి మేలు చేసి మేలు అనుభవించు. అది పరసంబంధమైన ఆశీర్వాదంగా ఉంటుంది. అందుకోసమనే ప్రభు అంటాడు, ఏమంటాడంటే 21 వచనంలో పేతురు, మొదటి పేతురు 2:21లో, ఇందుకు మీరు పిలువబడితిరి. దేనికంటే శ్రమ పొందడానికే పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరించిపోయాను. మనకు అడుగుజాడలు, తన అడుగుజాడలు నడుచుకోవాలని మాదిరించిపోయినాడు ప్రభు. మాదిరి ఆయన మన కోసమే శ్రమ పడ్డాడు. ఇప్పుడు మనం ఎవరి కోసం శ్రమ పడాలా? ఇతరుల కోసం శ్రమ పడాలంట. కానీ మన వల్ల కాదు అది. కానీ ప్రాక్టీస్ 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 చేసుకుంటూ వెళ్ళిపోవాలా. ఆయన పాపం చేయలేదు, మాదిరి చూడండి, ఆయన పాపం చేయలేదు. 22 వచనంలో ఆయన నోటను ఏ కపటమును కనపడలేదు, ఏ రోజు కూడా కపటమైన మాట మాట్లాడలేదు. 23 ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి తను తాను అప్పగించుకొనెను. మనం కూడా తను తాను మనల్ని మనమే దేవునికి అప్పగించుకోవాలి. బాధలు వచ్చినప్పుడు, ఇతరుల నుంచి శ్రమ వచ్చినప్పుడు, దేవా న్యాయం తీర్చు దేవా, నీకే నేను సమర్పించుకుంటున్నాను, నీవే న్యాయం తీర్చయ్యా అని ఒప్పుకుందాం ఆయన దగ్గర. మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరం అందు మన పాపములను మానవ మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయము చేత మనం ఏం పొందుతున్నామంటే స్వస్థత పొందుతున్నాం.
స్వస్థత పొందుతున్నాం. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతురు, కానీ ఇప్పుడు మీ ఆత్మల కాపరి అధ్యక్షుడైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. మనం ఆయన వైపునకు మళ్ళీ ఉండాలా? ఆయనే కాపరి. కాబట్టి మేలు చేసి బాధ అనుభవించు. దేవుడు చెప్పింది అదే. ఆ అట్టి కృపలో మనంతో మాదిరి కలిగి ఆయన చూపిన మార్గంలో నడుచుకుందాం. దేవుడి అట్టి కృపలో మనల్ని నడిపించును గాక. May God bless you all.